ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
నమస్తే, నేను విజయ్. డాకు మహారాజ్ సక్సెస్ మీట్లో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో పెద్ద డిస్కషన్గా మారాయి. అంటే ఇప్పటి వరకు కూడా ఇండస్ట్రీలో అంటే ఒక సినిమా హిట్ అవ్వాలని, ఇంకొక సినిమా ఫట్ అవ్వాలని, హీరో ఫ్యాన్స్, ఇలా పాలిటిక్స్ రకరకాలుగా ఇటీవల కాలంలో మనం కొన్ని విచిత్రమైనటువంటి సంఘటనలు చూసాం. దానికి సంబంధించి ఆయన పరోక్షంగా తమన్ మాట్లాడారు. అయితే ఇప్పుడు తమన్ వ్యాఖ్యల్ని సపోర్ట్ చేస్తూ డైరెక్ట్గా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దగా చెప్పుకునేటువంటి మెగాస్టార్ చిరంజీవి కూడా ఆయన సపోర్ట్ చేస్తూ కొద్దిసేపటి కిందట ట్వీట్ చేశారు. తమనేమన్నారంటే, నిన్న జరిగినటువంటి డాకు మహారాజ్ సక్సెస్ మీట్లో తెలుగు ఇండస్ట్రీ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందుతుంది, మన సినిమాల్ని బయట విదేశాల్లో కూడా ఆదరిస్తున్నారు, జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు వచ్చింది. కానీ మనం మనం కొట్టుకు చస్తున్నాం, ఆ సినిమా గురించి నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నాం టాక్స్ని. అదేవిధంగా ఏ హీరో కూడా కష్టపడినా ఆ హీరో ఫ్యాన్స్ కూడా దాన్ని నిలబెట్టుకోవాలి. సో ఈ విధంగా సినిమాను నెగిటివ్ టాక్ని స్ప్రెడ్ చేయడం ఇలా రీసెంట్గా వచ్చినటువంటి కొన్ని సినిమాల విషయంలో చూస్తున్నాము అంటూ కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. ఇప్పటి వరకు కూడా పుష్ప సినిమా కావచ్చు, లేదంటే రీసెంట్గా గేమ్ చేంజర్ కావచ్చు, అంతకుముందు దేవర సినిమా కావచ్చు, ఇలా అన్ని సినిమాలు కూడా తొలి రోజుల్లోనే కొన్ని నెగిటివ్ కామెంట్స్ను, నెగిటివ్ ట్రోల్స్ను, నెగిటివ్ స్ప్రెడ్ను, టాక్ను స్ప్రెడ్ చేశారు. సో సినిమా బాగున్నా కూడా బాగలేదనేటువంటి టాక్ని స్ప్రెడ్ చేశారు. ఒక హీరోకి సంబంధించినటువంటి ఫ్యాన్స్ మరొక హీరోకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఈ విధంగా నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు టాక్ని అంటూ కూడా ఆయన పరోక్షంగా కామెంట్ చేశారు. అయితే ఇక్కడ రాజకీయాలు కూడా జోక్యం చేసుకున్నాయి, ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో అక్కడ వర్గాలుగా చీలిపోయారు. తర్వాత చీలిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని పార్టీలు కూడా, పొలిటికల్ పార్టీస్ వెనకుండి మేమంటే మేము, వాళ్ళు ఆపోజిట్, ఆ సినిమా హిట్ అవ్వాలి, ఈ సినిమా ఫట్ అవ్వాలని రకరకాలుగా చూస్తాం. అయితే ఇప్పుడు మెగాస్టార్ ఏమని కామెంట్ చేశారో ఒకసారి చూద్దాం. ఆయన పోస్ట్ చేశారు, కామెంట్ కాదు, ఆయన ఎక్స్ వేదికగా, ట్విట్టర్ వేదికగా చిరంజీవి గారు ఇక్కడ చూడొచ్చు, ఆయనకు సంబంధించినటువంటి అది ట్విట్టర్ అకౌంట్ ఇది. డియర్ మ్యూజిక్ తమన్ అంటే ఆయన ట్యాగ్ చేస్తూ, నిన్న నువ్వు మాట్లాడిన మాటలు హృదయాల్ని తాకేలా ఉన్నాయి. ఎప్పుడూ సరదాగా మాట్లాడుతూ ఉండే నీలో ఇంత ఆవేదన ఉండడం నాకు ఒకంత ఆశ్చర్యంగా కూడా అనిపించింది. కానీ మనసు ఎంత కలత చెందితే నువ్వింతగా స్పందించావో అని అనిపించింది. అదేవిధంగా విషయం సినిమా అయినా, క్రికెట్ అయినా, మరో సామాజిక సమస్య అయినా సోషల్ మీడియా వాడుతున్న ప్రతి ఒక్కరూ తమ మాటల తాలూకు ప్రభావం ఆ వ్యక్తుల మీద ఎలా ఉంటుంది అని ఆలోచించాలి. ఎవరో అన్నట్టు మాటలు ఫ్రీనే, Words can inspire and words can destroy. Choose what you wish to do. మనం పాజిటివ్గా ఉంటే ఆ ఎనర్జీ మన జీవితాల్ని కూడా అంతే పాజిటివ్గా ముందుకు నడిపిస్తుంది. Thoughtful words my dear, God bless అంటూ చిరంజీవి ఆయన చేసినటువంటి పోస్ట్ గురించి ఇప్పుడు మొత్తం ఇండస్ట్రీలో కూడా డిస్కషన్ నడుస్తుంది. అంటే పుష్ప సినిమా విషయంలో జరిగినటువంటి కొన్ని వివాదాలన్నీ కూడా మనకు తెలుసు. పుష్ప 2 సినిమా రిలీజ్ తర్వాత తొక్కిసలాట్లో ఒక మహిళ చనిపోవడం, మరొక బాలుడు కూడా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు. ఆ తర్వాత కేసులు నమోదవడం, ఆ తర్వాత టీంకి సంబంధించిన సభ్యులు, ముఖ్యంగా హీరో అల్లు అర్జున్ మీద కూడా కేసు నమోదవడం, ఆయన ఒకరోజు జైలుకు వెళ్ళడం, మళ్ళీ రావడం, ఆ తర్వాత కోర్టులో బెయిల్ కూడా రావడం, తర్వాత పోలీస్ స్టేషన్లో ఆయన వెళ్ళి హాజరవడం, ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే ఇక్కడ రెండు వర్గాలుగా చీలిపోయిందా ఇండస్ట్రీ అనేటువంటి వ్యవహారాన్ని కూడా చూసాం. సో ఈ టైంలో కొన్ని రాజకీయ పార్టీలు కూడా ఎంటర్ అయ్యి ఎక్కడైతే నంద్యాలలో అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళి వైసీపీ అభ్యర్థికి ఆయన ప్రచారం చేసి వచ్చారో అప్పటి నుంచి కూడా ఈ గ్యాప్ వచ్చిందనేటువంటి టాక్ వస్తుంది. అయితే ఎక్కడా కూడా మెగా కాంపౌండ్కి సంబంధించినటువంటి వారందరూ కూడా అటు పుష్ప 2 సినిమా రిలీజ్ తర్వాత దూరంగా ఉన్నారు, ఈ టీంకి దూరంగా ఉన్నారు అనేటువంటి వార్తలన్నీ కూడా వచ్చాయి. అయితే మెగాస్టార్ చిరంజీవి ఎక్కడా కూడా దీని మీద స్పందించలేదని ఏ విషయంలో కూడా, అంటే అటువైపు పాజిటివ్గా ట్రోల్ చేసినా నెగిటివ్గా ట్రోల్ చేసినా ఎక్కడా కూడా ఈయన మాట్లాడలేదు. కానీ చిరంజీవి గారు ఇప్పుడు చేసినటువంటి పోర్షన్ చూస్తే ఎంతో హుందాగా ఒక పెద్ద మనిషి తరహాలో ఆయన ఏదైతే తన మనసులో ఏదైతే భావం ఉందో, ఆయన మనసులో ఏదైతే చెప్పాలనుకుంటున్నారో, సినిమా ఇండస్ట్రీకి రాజకీయాలను ఆపాదించవద్దు, సో అందరూ కూడా అన్ని సినిమాలు కూడా హిట్ అవ్వాలనే కోరుకుందాం, తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందాలి అనేటువంటి బలమైనటువంటి కోరికను ఆయన ఈ పోస్ట్ ద్వారా, తన పోస్ట్ ద్వారా మరొకసారి చాటి చెప్పారనే చెప్పాలి. సో వివాదాలుంటాయి ప్రతి చోట, ప్రతి దగ్గర వివాదాలుంటాయి, ప్రతి కుటుంబంలో వివాదాలుంటాయి. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఇప్పటికైనా కూడా ఇండస్ట్రీ ఒకటి అవ్వాలి, నెగిటివ్ టాక్ని స్ప్రెడ్ చేయొద్దు, ప్రతి సినిమా కూడా హిట్ అవ్వాలనే కోరుకోవాలి సో అంటూ ఆయన ఇండైరెక్ట్గా చేసినటువంటి ఆ పోస్ట్ను కూడా మనం చూడవచ్చు. సో మొత్తం మీద గత కొన్ని నెలల నుంచి కూడా తెలుగు సినిమా పరిశ్రమలో అనేక వివాదాలు చుట్టుముడుతూ ఉన్నాయి. కేసులు, తర్వాత వివాదాలు, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు తాజాగా కూడా తమన్ చేసినటువంటి, అంటే తమన్ చాలా సరదాగా ఉంటారు. ఆయన కొన్ని ఈవెంట్స్లో కావచ్చు, కొన్ని షోస్లో కావచ్చు, ఆయన కొన్ని సక్సెస్ మీట్స్లో కావచ్చు, ఆయన మాట్లాడేటువంటి కామెంట్స్ చాలా సరదాగా జోవియల్గా ఉంటాయి. కానీ అలాంటి తమన్ ఇంత ఆవేదన చెందుతూ మాట్లాడడం అనేది నిజంగా గొప్పగా ఉంది. చాలా నువ్వు ఎంత బాధపడి ఉంటే నువ్వు అలా మాట్లాడి ఉంటావు అంటూ కూడా చిరంజీవి ఆయన చేసినటువంటి పోస్ట్ని బట్టి అర్థమవుతుంది. సో ఇప్పటికైనా సరే ఎవరైనా సరే సినిమా ఇండస్ట్రీలో అందరూ కూడా ఐక్యంగా ఉండాలి. సో బయట చిత్ర పరిశ్రమలంతా కూడా తెలుగు పరిశ్రమ గురించే మాట్లాడుతున్నారంటూ కూడా తమన్ చేసినటువంటి వ్యాఖ్యలను బలపరిచారు చిరంజీవి గారు. సో మీరేమనుకుంటున్నారు? చిరంజీవి గారికి సంబంధించినటువంటి పోస్ట్ కావచ్చు, తమన్ గారికి సంబంధించినటువంటి కామెంట్స్ మీద మీరేమనుకుంటున్నారు? నిజంగానే ఇండస్ట్రీలో కొన్ని వర్గాలుగా చీలిపోయాయా గ్రూపులు అనేది అనుకుంటున్నారా లేదా? కామెంట్ చేయండి.